ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా అర్జున్ లోపలికి వచ్చి లక్ష్మిని ఇంకా సంయుక్తగా మారమని చెప్తాడు. సంయుక్తగా మారడం వల్ల జయమ్మార్ గారికి అండగా ఉండడంతో పాటు నువ్వు నందన్ కుటుంబాన్ని కూడా కాపాడుకోవచ్చు అని చెప్తాడు. ఇంకా అర్జున్ మాటలు విని లక్ష్మి ఒప్పుకుంటుంది. ఇంకా అర్జున్ జేఎంఆర్ దగ్గరికి వెళ్ళి సంయుక్తగా ప్రపంచానికి పరిచయం అవ్వడానికి సిద్ధంగా ఉంది అని చెప్తాడు. ఇక జేఎంఆర్ అనారోగ్యం కారణంగా తిరిగి అమెరికా వెళ్ళిపోతున్నారని ఇంకా టీవీలో బ్రేకింగ్ న్యూస్గా చెప్తూ ఉంటారు. ఇంకా అది చూసిన మిత్ర వాళ్ళ కుటుంబం షాక్ అయిపోతుంది. ఆ ప్రాజెక్టు బాధ్యతలు ఆయన కూతురు సంయుక్తకి అప్పచెప్తున్నారని చెప్తారు. ఇంకా మిత్ర ప్రాజెక్టు మీద చాలా ఆశలు పెట్టుకున్నాడని, మిత్రకే ఈ ప్రాజెక్ట్ రావాలని కోరుకుంటున్నారు అని చెప్పి ఇంకా అనుకుంటారు. ఇంకా మనీషా సంయుక్త అందంగా ఉండకూడదని, మిత్రని బుట్టలో వేసుకోకూడదని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంకా మనీషా భయానికి ఇంకా దేవయాని ఏమో కోప్పడుతూ ఉంటుంది. ఇంకా జేఎంఆర్ మిత్రని అర్జున్ని కలుస్తారు. ఇంకా ఈ ప్రాజెక్ట్ ఎవరికి ఇస్తానో సమర్థవంతులే ఈ ప్రాజెక్ట్ అర్హులు అని చెప్పి చెప్తుంటారు. ఇక తాను అమెరికా వెళ్ళిపోతున్నానని, నా కూతురు ఈ బాధ్యతలు తీసుకుంటుంది అని చెప్తారు. సరైన వారికే ఈ ప్రాజెక్ట్ అప్పగిస్తుంది అని చెప్తారు జేఎంఆర్. ఇంకా జేఎంఆర్ మాటల్ని లక్ష్మి వింటూ ఉంటుంది. ఇక జేఎంఆర్ మిత్రని పిలుస్తారు. ఇంకా మిత్ర, సార్ నేను మీకు ముందే తెలుసా అని చెప్పి అంటే ఇంకా జేఎంఆర్ తెలుసుకున్నాను, ఇక్కడ అర్జున్ ఎవరు అని చెప్పి అంటే ఇంకా అర్జున్ సార్ నేనే సార్ అని చెప్పి, కానీ నా గురించి మీకు అని అంటుంటే ఇంకా జేఎంఆర్ మీ గురించి కూడా తెలుసుకున్నాను అని ఇద్దరు చేతులు కలిపి ఆల్ the best చెప్తారు. ఇంకా మిత్ర కూడా షాక్ అవుతాడు. పైనుంచి లక్ష్మి చూస్తూ ఇంకా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా మిత్ర, డాడ్ నన్ను జేఎంఆర్ గారు గుర్తుపట్టారు, నా పేరు పిలిచారు, నేను షాక్ అయ్యాను, ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా వివేక్, నీ గురించి ఆయనకు ముందే చెప్పుంటారంటావా అన్నయ్య అని అంటుంటే ఇంకా మిత్ర, మన గురించి ఎవరు చెప్తారా అంటే ఇంకా జేఎంఆర్ గారి మనసులో నేను ఉన్నాను, మరి ఆయన కూతురు మనసులో ఉన్నానో లేదో అని అంటూ ఉంటే ఇంకా మనీష, అదేంటి ఆంటీ మనసు అని మిత్ర ఇప్పుడే అలా మాట్లాడుతున్నాడు, ఎందుకు అలా మాట్లాడుతున్నాడు అని అంటుంటే ఇంకా లక్కీ, నాన్న మీకైతే ఆ ప్రాజెక్టు వచ్చినట్టే, ఈ లక్కీ లక్ నీకు ఖచ్చితంగా ఉంటుంది నాన్న, ఈ ప్రాజెక్ట్ నీకే వస్తుంది అని చెప్పి లక్కీ అంటుంది. అర్జున్, లక్ష్మి దేని గురించి అంతలా ఆలోచిస్తున్నానంటే ఇంకా లక్ష్మి, అర్జున్ గారు జేఎంఆర్ గారి లక్ష్యం నెరవేర్చడానికి నేను సంయుక్తలాగా రావడంతో అర్థం ఉంది, కానీ సంయుక్త రూపంలో నా కుటుంబాన్ని మోసం చేయడం తప్పుగానే అనిపిస్తుంది నాకు అని అంటే ఇంకా అప్పుడు అర్జున్, మనం చూసే ప్రతి దానికి రెండు కోణాలు ఉంటాయి, ఒకటి మంచిది, రెండోది చెడ్డది. నువ్వు ఎవరికి హాని చేయడం లేదు, ద్రోహం చేయడం లేదు, నీ భర్తను కాపాడుకోవడానికి ఒక మార్గం చూస్తున్నావు, నీ చెల్లికి మంచి భవిష్యత్తు ఇవ్వడానికి ముందడుగు వేస్తున్నావు, నీ భవిష్యత్తు కోసం ఒక సాహసం చేస్తున్నావు అంతే అని చెప్పి అంటూ ఉంటే ఇంకా లక్ష్మి, చాలా thanks Arjun గారు, నాకు మీరు ఎప్పుడు తోడుగా ఉన్నారు. అర్జున్ అనే మంచి స్నేహితుని సంపాదించుకోవడం జీవితంలో జరిగిన ఒక గొప్ప విషయం అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇంకా అప్పుడు వసుంధర, అర్జున్ నిన్ను చూస్తే చాలా గర్వంగా ఉంది.
ప్రేమించిన అమ్మాయి కోసం ఒకసారి జీవితం పోగొట్టుకున్నావు. అలాంటిది మరోవైపు లక్ష్మి విషయంలో జరిగితే ఏమైపోతావా అని చెప్పి భయపడ్డానురా. కానీ నువ్వు నీ గుండెకి తగిలిన గాయాన్ని దాచుకుంటున్నావు. లోపల నీ బాధ దాచుకొని బయటకు నిబ్బరంగా ఉన్నావు. అన్నీ మర్చిపోయి నువ్వు లక్ష్మిని ప్రోత్సహిస్తున్న విధానం చూస్తుంటే సంతోషంగా ఉందిరా అని చెప్పి ఇంకా వసుంధర అంటూ ఉంటుంది. ఇంకా మనీషా దేవయానిలు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మిత్రకి ఏదో విధంగా నువ్వే ఆ ప్రాజెక్ట్ ఇప్పిస్తే మిత్ర నిన్ను బాగా నమ్ముతాడు, పెళ్లి చేసుకుంటాడు అని అంటే ఇంకా సంయుక్తని తమ దారికి తెచ్చుకోవాలని మనీషాతో చెప్తుంది దేవయాని. ఇంకా మనీషా సంయుక్త తన వైపు లాక్కుంటానని చెప్తుంది. ఇంకా కొండదేవర మిత్ర ఇంటి ముందు నుంచి వెళ్తుంటే లక్కీ ఇంకా ఆయన్ని పిలుస్తుంది. జరగబోయేది చెప్తా అంటున్నారు, ఒక విషయం అడగాలి అని చెప్పి ఇంకా అరవిందతో చెప్తుంది. ఇక ప్రాజెక్ట్ మా నాన్నకి వస్తుందా లేదా అని చెప్పి ఇంకా లక్కీ అడుగుతుంది. ఆ ప్రాజెక్టు అంటే ముందు ఈ ఇల్లు కోల్పోయినది తిరిగి వస్తుంది, ఇంట్లో అడుగు పెడుతుంది అని చెప్పి చెప్తారు. దాంతో ఇంకా అరవింద, జయదేవ్ ఇంకా బయటికి వస్తారు. Thank you for watching. Please subscribe my channel.